దేవునితో సహవాసం కలిగి ఉండడం అంటే ఏంటన్నా? హల్లెలూయా. దేవునితో సహవాసం కలిగి ఉండడం అంటే ఏమిటి? ఎలా నేను దేవునితో సంబంధం కలిగి ఉండడం అంటే ఎలా? దానికి నేను ఒక రుజువు చెబుతాను. యాకోబు రాసిన పత్రిక నాలుగు నాలుగులో ఏముందంటే, లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగురా అంటున్నాడు. లోకాన్ని విడిచిపెడితే, లోక సహవాసాన్ని, ఆ మోసాన్ని, ఆ పాపాన్ని, ఆ నీచమైన కార్యాలను విడిచిపెట్టితే, అర్థమవుతుందా? నెక్స్ట్ నువ్వు దేవునితో సంబంధం కలిగి ఉంటావు. దేవునితో దేవునితో సంబంధం కలిగి ఉండడం అంటే ఏమిటి? దానికి ఎలా రుజువు ఏమిటి? దేవుని మందిరానికి రావడం ఒక రుజువు. స్తోత్రం చెప్పాలి. ఓకే, అర్థమవుతుందా? రెండు చేతులు చెప్పగలవా? సంఘములో అంటుకట్టబడి ఉండడం ఒక రుజువు. సేవకులతో సహవాసము కలిగి ఉండడం దేవునితో ఉన్నావు అనడానికి ఒక రుజువు. నువ్వు నిజంగా దేవునితో సహవాసం చేస్తే సంఘములో అంటుకట్టబడి ఉంటావు. దేవునితో సహవాసం చేస్తే దైవ సేవకులతో సహవాసం కలిగి ఉంటావు. ఇది ఒక రుజువు. హల్లెలూయా. రెండవ రుజువు ఏమిటంటే, నువ్వు దేవునితో ఉన్నావు అనడానికి, దేవునితో ఉన్నావు అనడానికి ప్రార్థించడం, మోకరించి ప్రార్థించడం ఒక రుజువు. నీ ప్రార్థన నువ్వు అనుకుంటున్నావేమో నా ప్రార్థనకు జవాబు వస్తుందని. నువ్వు ఎప్పుడైతే మోకరించావో, నువ్వెప్పుడైతే మోకరించి ప్రార్థన చేస్తున్నావో దేవుని యొక్క సన్నిధి అక్కడికి వస్తుంది. సామాన్యమైన విషయం కాదది. నువ్వు మాట్లాడుతున్నది పరలోకపు తండ్రితో, నువ్వు ఉచ్చరిస్తుంది, నీ నోరు ఉచ్చరిస్తుంది శక్తి కలిగిన నామాన్ని. ప్రార్థన చేయడం అంటే దేవునితో సహవాసము చేయడము. ఇప్పుడు నువ్వు ఆరాధన చేస్తున్నావే, నిల్చుండి ప్రభువుని స్తుతిస్తున్నావే, అది దేవునితో నువ్వు నిమగ్నమై ఉన్నావనే సంగతి నీకు తెలుసా? హల్లెలూయా. యేసన్న గారు ఒక పాట రాశారు, ఏమిటంటే, నీలో నేనుండుటే నాలో నీవుండుటే నా ఆత్మీయ అనుభవమే, పరిశుద్ధాత్ముని అభిషేకముతో. ఏంటి ఏంటది మర్చిపోయాను. పరిపూర్ణత చెందేదా ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరించును, ఏమని వివరించును. హల్లెలూయా. స్తోత్రం చెప్పండి ఒక్కసారి. దేవునితో సహవాసం బోరు కొట్టదండి. దేవుని ప్రేమ నీకు అర్థమైతే దేవునితో సహవాసం అస్సలు బోరు కొట్టదు. దేవునితో సహవాసం చేసినటువంటి వాడు ఎప్పుడూ మోసపోలేదు, ఏనాడు మోసపోలేదు. ఎందుకంటే మన స్నేహితుడు మోసపు మాటలు చెప్పువాడు కాదు. తెలుసా మీకు? యేసయ్య ఎప్పుడూ మోసం చెయ్యడు, ఎప్పుడూ అబద్ధాలు చెప్పడు. మనలో ఏదో ఒకటి ఆశించి ఆయన మనతో సహవాసం చేయాలనుకోవటం లేదు. ఆయన సమస్తం ఇవ్వడానికి దేవుడు మనతో సహవాసం చేస్తున్నాడు. హల్లెలూయా. చాలామంది ఇప్పుడు పిల్లలు ఈ తరంలో యవనస్తులు రకరకాల సహవాసాలు చేసి మోసపోయి సమస్తాన్ని కోల్పోయి ఏమండి చివరికి చచ్చిపోదామని నిర్ణయానికి వస్తున్నారు పిల్లలు. అర్థమవుతుందా? ఆడపిల్లలు అంతే తయారయ్యారు, మగపిల్లలు కూడా అలాగే తయారైపోయారు. ఎంత దారుణం అంటే అంత దారుణం. అర్థమవుతుందా? ఈ సహవాసం నిన్ను పాడు చేస్తుంది, కానీ దేవునితో ఉన్న సహవాసం నిన్ను ఆశీర్వదిస్తుంది. అర్థమవుతుంది కదా? స్తోత్రం చెప్పగలరు ఒకసారి? హల్లెలూయా. కన్న తల్లిదండ్రులు కూడా పక్కన పెట్టేసి దుష్టులతో సహవాసం చేసే పిల్లలు ఉన్నారు. ఎంత దారుణం అంటే పాపం ఈ తల్లిదండ్రులకు చదువు రాదు, కష్టపడి కూలో నాలో చేసుకొని చదివిస్తున్నారు. అమ్మ ఇంటి దగ్గరే ఉంటుంది, అమ్మ పక్కనే కూర్చుంటుంది, అయ్య పక్కనే కూర్చుంటాడు. ఇక్కడ నుండే మెసేజ్లు పంపిస్తుంటాడు, ఇక్కడ నుండే మెసేజ్లు పంపించింది. ఆ తల్లిదండ్రులకి అమాయకంగా చూడడమే తప్ప వారికి ఏమీ తెలీదు. వారికి ఒకటే తెలుసు, కష్టపడి చెమట తీసి నీకు డబ్బు పంపించడం, నిన్ను చదివించడం, నీ అవసరాలు తీర్చడం. నువ్వేం మెసేజ్ పెడుతున్నావో ఆ తల్లిదండ్రులకు తెలియదు, నువ్వేం మాట్లాడుతున్నావో ఆ తల్లిదండ్రులకు తెలియదు. అర్థమవుతుందా? వాళ్ళ ముందే నువ్వు మెసేజ్లు పెడతావు. వీడు ఎలాంటి వాడంటే తన సొంత తల్లిదండ్రులు మోసం చేసేటువంటి వాడు. ఎంత దుర్మార్గుడో చెప్పనా, ఎంత దుర్మార్గురాలో చెప్పనా, ఉగ్రవాది కంటే, తాలిబాన్ల కంటే ఘోరమైన వ్యక్తులు వీళ్ళే. ఏమనుకోవద్దు, ఉగ్రవాది కంటే ఘోరమైనటువంటి వారిని ఎందుకంటున్నాను తెలుసా? ఒక ఉగ్రవాది తన తల్లిదండ్రులను చంపడు, ఏరే వాళ్ళను చంపేస్తాడు. తన తల్లిదండ్రులు మోసం చేయడు, ఏరే వారిని మోసం చేస్తాడు. కానీ ఈడు ఎవరిని మోసం చేయడు, తన తల్లిదండ్రులు మోసం చేస్తాడు. ఈమె ఎవరిని మోసం చేయదు, తన తల్లిదండ్రులు మోసం చేస్తుంది. ఈడు ఉగ్రవాది కంటే ప్రమాదకరమైనటువంటి వాడని నేను ఎరుగుతున్నాను. ఇంత ప్రమాదకరమైనటువంటి ఈ వ్యక్తి ఏదో ఆశించి లోకముతో సహవాసం చేస్తే మోసగాడికి మోసమే జరిగినట్లు.
అర్థమవుతుందా? ఇప్పుడు యాకోబు తన తల్లిని తన యొక్క తండ్రిని తన యొక్క సహోదరుని మోసం చేశాడు. అతడు లాబాను చేతిలో మోసపోయాడు. అర్థమవుతుంది కదా? ఇప్పుడు తల్లిదండ్రులు మోసం చేసి ఒక ఒకరిని ప్రేమించావు, వాడు నిన్ నీలో ఉన్నటువంటిది ఏది నువ్వు దాచుకోవాలో, ఏది నువ్వు భద్రపరుచుకోవాలో దాన్ని అతనికి అప్పగించావు. ఆ పవిత్రతని, ఆ నీతిని, ఆ పరిశుద్ధతని, ఒక్క మాటతో చెప్పాలంటే పవిత్రమైన శీలాన్ని. వాడు అవసరం అయిపోయింది, ఇక నువ్వెందుకు? ఆ మనిషి కూడా సామాన్యమైనటువంటి పిల్లలు కాదు, ఆడపిల్లలు సైతం ఈ రోజున వాడి దగ్గర బ్యాంకులో బ్యాలెన్స్ అయిపోయింది. వాడికంటే డబ్బు ఉన్నటువంటి వాడు ఇంకొకడు దొరికాడు, వాడికంటే ఇంకా మంచి టాలెంట్ కలిగినటువంటి వాడు ఒకడు దొరికాడు. నెక్స్ట్ వాడి బండి మీద తిరుగుతుంది. వీడు ఏం చేయాలో అర్థం కాక ఆ నూతిలోనో ఆ చెరువులోనో ఆ మందో గడ్డి మందో బొడ్డి మందో తాగి చస్తున్నాడు. ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి. కానీ నేను ఎందుకు ఈ విషయాలు చెబుతున్నానంటే, నువ్వు దేవునితో సహవాసం చేస్తే దేవుడు నిన్ను మోసం చేసేవాడు కాదు. నిన్ను వాడుకొని నీ దగ్గర సరుకు అయిపోయిన తర్వాత విడిచిపెట్టేటువంటి వాడు కాదు. ముదిమి వచ్చేంత వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడు వాడునంటాడు నా దేవుడు. ఆయన ఎప్పుడు మోసం చేయడు. అందుకనే మీరు దేవుళ్ళో నిలిచి ఉండండి, లోకాన్ని విడిచిపెట్టండి. ప్రార్థించడం, ఆరాధన చేయడం, వాక్యం చదవడం, వాక్యం వినడం, ఈ వ్యక్తులందరూ కూడా దేవునితో సహవాసం చేస్తున్నారనడానికి ఒక అద్భుతమైన రుజువు. హల్లెలూయా.